నమస్తే, నేను మీ రాంబాబు నాయక్. మిత్రులారా, తెలంగాణ రాష్ట్రాన్ని అతలాకుతలం చేస్తున్నటువంటి అంశం ఏదైనా ఉందంటే అది లగచర్ల యొక్క విషయం. అక్కడ ఉండబడినటువంటి నిరుపేద లంబాడి ప్రజల యొక్క ఆవేదన వాళ్ళ కోసము ఈరోజు సేవాలాల్ సేన రాష్ట్ర వ్యాప్తంగా మరి ఒక ఆలోచనను ముందు తీసుకొచ్చింది. అందులో భాగంగానే ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేసింది. మీడియా సమావేశంలో ఇంకో పిలుపు కూడా ఇవ్వడం జరిగింది. కేవలం అక్కడ ఉండబడినటువంటి వాళ్ళకు ఇబ్బందులు పెట్టకుండా వాళ్ళ మీద వేసినటువంటి కేసుల్ని ఎత్తివేయాలని చెప్పేసి రేపు కాంగ్రెస్ పార్టీ గాంధీ భవన్ని వాళ్ళ బాధల్ని వినాలని చెప్పేసి వాళ్ళ నాయకురాలు దీపాదాస్ మున్షి గారికి, అలాగే టీపీసీసీ ప్రెసిడెంటు మహేష్ కుమార్ గౌడ్ గారికి వినతి పత్రాన్ని ఇవ్వడానికి రేపు సోమవారం నాడు అందరూ కలిసికట్టుగా పోయి ఆ వినతి పత్రం ఇవ్వాలని చెప్పేసి సేవాలాల్ సేన మీ అందరికీ పిలుపునిస్తుంది. జై సేవాలాల్, జై జై సేవాలాల్ సేన.